కాకినాడ సంత చెరువు వద్ద శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి 12 టన్నుల కూరగాయలతో అలంకరణ చేశారు. అలంకరణ అందరినీ విశేషంగా ఆకర్షిస్తోంది. ఆలయ ధర్మకర్త తోట సుధీర్ ఆధ్వర్యంలో వంగ, దొండ, బెండ, మిర్చి, టమాటా, బీర, మునగ వంటి కూరగాయలతో అమ్మవారిని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఆలయ పురోహితుడు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శాకాంబరిగా దర్శనమిచ్చిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. కాకినాడ సిటీ mla Vanamadi Kondababu మాట్లాడుతూ అమ్మ దయతో రాష్ట్రం అభివృద్ధి చెందాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని ఆకాంక్షించారు. శాకాంబరిగా కాకినాడలోని శివాలయం, కనకదుర్గ ఆలయం, భానుగుడి శివాలయాల్లో అమ్మవార్లు శాకాంబరిగా భక్తులకు దర్శనం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ సుంకర సురేష్, ఉత్సవ కమిటీ సభ్యులు అమలకంటి బలరాం, చింతలపూడి రవి, అడబాల రాజేంద్ర, గదుల సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
రోజు శాకాంబరి అవతారంలో అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ రోజున కనకదుర్గ అమ్మవారు, అదేవిధంగా పెద్ద శివాలయం కానీ, భానుగుడి రామలింగేశ్వర దేవాలయం కానీ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమ్మవారి దేవాలయాన్ని కూడా ఈరోజు శాకాంబరి అవతారంలో ఈరోజు దర్శనం చేసుకున్నారు. చాలా బాగా అలంకరణ చేశారు. భక్తులందరూ పెద్ద ఎత్తున వస్తున్నారు, దర్శనం చేసుకున్నారు. ఈరోజు అమ్మవారి దయ వల్ల ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా పాడి పంటలు పుష్కలంగా పండాలని, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, అన్ని విధాలా కూడా ప్రజలు తన వ్యక్తిగత జీవితంలో ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నారో అన్ని కోరికలు నెరవేరాలని, రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాల అమ్మవారి దయ ఉండి ఈరోజు అన్ని విధాలా సహకరించాలని, ఏదైతే ప్రజలు ఆశిస్తున్నారో అభివృద్ధి, సంక్షేమం అనుకున్నట్టుగా అన్ని కూడా జరిగే శక్తి సామర్థ్యాలు ఈ ప్రభుత్వానికి ఇవ్వాలని ఈరోజు కోరుకుంటూ, అదేవిధంగా మీరు, మనం అందరూ కూడా ఈ రాష్ట్రానికి అన్ని విధాలా సహకరిస్తూ అభివృద్ధి పథంలో ముందు నడుపుతున్నప్పుడు మనం కూడా సహకరించి ముందుకు తీసుకెళ్ళాలని అమ్మవారి దయ ఈ ప్రభుత్వానికి, ప్రజలకి అన్ని విధాలా ఉండి సహకరించాలని కోరుకుంటున్నాను.
చూపించుకో, సరి చూపించుకో. చెయ్యి అంటలేదు.